హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వచ్చి అయితే మెకానిక్ షాప్ కాడికి అయితే వచ్చినాం. బండికి అయితే బ్రేక్ అయితే వస్తలేదు, అయితే చెక్ చేయించడానికి అయితే ఇక్కడికి వచ్చిన. ఇక టైర్ అయితే ఇప్పుతుండు, టైర్ అయితే ఇప్పిండు. లైనర్లు అయితే చూసేటరకు అయితే మొత్తం అరిగిపోయినాయి, అందుకే బ్రేక్ వస్తలేదట. ఎందుకంటే మన బండిలో ఎంతమంది ఉన్నా మన బండి ఆపగలిగే శక్తి ఒక బ్రేకే ఉంది కాబట్టి బ్రేక్ అయితే షార్ప్గా ఉండాలి ప్రతి బండికి. అయితే పోయి అయితే లైనర్లు తీసుకొచ్చిన కొత్తవి, ఇక బండికి అయితే ఎక్కిస్తున్నా. అప్పుడు మాత్రమే బండి బ్రేక్ కాలేస్తే వస్తుంది కొత్త లైనర్లు అయితే. అందుకే పోయి కొత్తవి తీసుకొచ్చిన. బండికి అయితే ఏ పని ఉన్నా తొందరనే చేపిస్తా, ఎందుకంటే మన బండి పాత బండి అయినా ఫుల్ కండిషన్ ఉంటుంది. ఎక్కడికంటే అక్కడికి కిరాయి వస్తే పోయే విధంగా నేనైతే ఈ బండిని చేసుకుంటా. మన ఇన్స్టాగ్రామ్ చూస్తున్న వాళ్ళైతే ముందుగా అయితే ఫాలో చేసుకోరి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే ఫస్ట్ అయితే ఇన్స్టాగ్రామ్ ఫాలో చేసుకోరి. మన ఆటోలను అయితే లైనర్లు అయితే ఈ విధంగా ఉంటాయి. వన్ సైడ్ అయితే రెండు లైనర్లు ఉంటాయి, ఒక సెట్లో రెండు ఉంటాయి.